ఫెసిలిటీస్ని చూసి నీకు 150కి సరిపడినటువంటి ఫెసిలిటీ లేదయ్యా, 50 చాలని కేంద్రం ఇవ్వటం, అదే జరిగిందని ఇప్పుడు ప్రభుత్వం చెప్తోంది.
హ్మ్. హ్మ్. ప్రభుత్వం చెప్తుంది. అవును.
అదే సందర్భంలో అట్లాగా సరిపోతుందని చెప్పి ఇచ్చినా కూడా వెనక్కి పంపించేశారు పులివెందులదని వీళ్ళు చెప్తోంది.
అవును.
ఇక్కడ పులివెందుల దానికి ఆయనే చెప్పాడు కదా సత్యకుమార్ యాదవ్ గారే, పులివెందులకు సంబంధించి మేము అసలు కన్సెంట్ ఇవ్వకుండానే వాళ్ళు ఎట్టిచ్చారని.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఏంటి, కన్సెంట్ ఇవ్వకుండా కూడా ఇచ్చేశారు వాళ్ళు, అంటే మన ఎన్డీఏ గవర్నమెంటే కదా అని.
అవును.
ఇది ఎందుకు వదులుకుంటున్నారు?
అదే. అదే. హ్మ్.
కాన్సెప్ట్ అక్కడ వస్తుంది, అసలు సమస్య ప్రాబ్లం అక్కడ వస్తుంది అనమాట.
హ్మ్. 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 కానీ jagan గారి మాటల్లో ఫైనల్ గా ఆయన అంటుంది, ఆయన రేజ్ చేస్తున్న పాయింట్, ప్రైవేట్ పరం చేసి స్కామ్ చేయాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది. ఒక రకంగా కేంద్ర మంత్రి ఆయన ఆరోగ్య శాఖ మంత్రి, ఎన్డీఏకి సంబంధించి బీజేపీకి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. నిజంగా అలాంటి స్కాములు సాధ్యం అవుతుందా?
ఇందులో కుంభకోణం ఏమీ ఉండదు, కాకపోతే ప్రజలకు వచ్చే ఒక వసతి పక్కకి పోతుంది.
చేయాలనుకుంటుందా? హ్మ్. హ్మ్.
కుంభకోణం అంటే అందులో డబ్బులు తినడానికి ఏమి ఉండదు. కాకపోతే పీపీపీకి ఇస్తే, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే, ఇక్కడ బిల్డింగ్ ప్రభుత్వాన్ని, స్థలం ప్రభుత్వాన్ని, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటువంటి ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సింపుల్గా చెప్పాలంటే ఓ పెట్రోల్ బంకు మనం కావాలనుకుంటే ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు డిపాజిట్ చేయాలి, ఇంత ల్యాండ్ ఉండాలి, ఈ క్యాష్ అయి ఉండాలి, లేదంటే ఈ లాటరీలో ఉండాలి, ఇంత ఉంటుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా